మనం ఇప్పుడు అక్షరాలు నేర్చుకుంటున్నాం అన్నమాట. అక్షరాలు నేర్చుకోకపోతే ఆవులు ఇస్తామేంటో తమాషా అయిపోయింది వెధవా నీకు.
నాకీ చదువొద్దురా బాబోయ్.
ఇప్పుడు పే కాలేజీ సర్టిఫికెట్ అవును కరెక్ట్. నీకు మంచి పేరు పెట్టనా? అప్పులు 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 బాగా చదువుకుంటుంది. సరస్వతి బాగా తెలివైంది. తెలివి కంటే ఆశ, అప్పులు, ఆశ, అభిలాష. అభిలాష బాగుందా అన్నా? అభిలాష.
అభిలాష బాగుందయా? అభిలాష.
అభిలాష.
ఇక నుంచి నీ పేరు అభిలాషమ్మా. ఈ అమ్మాయి చూడటానికి సామాన్యంగా కనిపిస్తుంది కానీ బుర్రలో ఎన్ని విషయాలున్నాయ్యా.
అవునా అన్నా?
ఏదో మన తృప్తి కోసం మనం చదువు చెప్తున్నాం కానీ అమ్మో, ఈ అమ్మాయికి ఇప్పటికీ చాలా విషయాలు తెలుసయ్యా.
ఎలా అంటున్నావు అన్నా?
అసలు ఇలాంటి విద్యార్థికి చదువు చెప్పటం టీచర్గా నాకే గర్వకారణమయ్యా. లాభం లేదయ్యా, ఈ అమ్మాయిని చాలా గొప్పదాన్ని చేయాలి, ఏదైనా చేయాలి.
ఎలా చేద్దాం చెప్పన్నా?
ఆలోచించి రేపు చెప్తా, మా ఆవిడ వెయిట్ చేస్తుంది, వస్తా. ప్రపంచ దేశాల చరిత్రలోకెల్లా భారతదేశపు చరిత్ర అతి పురాతనమైనది, గొప్పది. గుప్తుల కాలాన్ని మనం స్వర్ణయుగము అని పిలుచుకుంటాం.
రే, ఎవరో వచ్చారు చూడరా.
అన్నా మీరా ఎంత బాగా చదువుకుంటున్నారో చూడు.
భారతదేశపు చరిత్ర గురించి చెప్తున్నానండి. గుప్తుల కాలాన్ని మనం స్వర్ణయుగం అని పిలుచుకుంటాం. ఆ యుగంలో రత్నాలు రాసులుగా పోసి అమ్మేవాట. విజయనగర సామ్రాజ్యంలో మణులు మాణిక్యాల్ని కూరగాయల్లాగా తూచి మరీ.
పంతులు గారు మీరు ఆపండి. నువ్వులే అమ్మా. నాన్న మావ ఎవరో తెలుసా నీకు?
మామ నాకు మామ లేదు సార్.
మావ కాదమ్మా, ఉద్యమకారుడు మావో. మావో నువ్వులే నాన్న. కొండపల్లి సీతారామయ్య గారు ఎవరో తెలుసా?
సీతారామా రే తెలుసా నీకు?
పోనీ బెంగాల్లో కమ్యూనిస్ట్ ఉద్యమం ఎప్పుడు జరిగిందో తెలుసా నీకు?
బెంగాల్లో కమ్యూనిస్టా?
నువ్వులే అమ్మా. మన దేశంలో రోడ్డు పక్కన ఇరువైపులా చెట్టులు నాటింది ఎవరమ్మా?
అశోక చక్రవర్తి సార్.
నువ్వులే అమ్మా.
సారు
మొదట పానీపట్టు యుద్ధం ఎప్పుడు జరిగింది?
పదిహేను వందల ఇరవై ఆరు సారు.
ఆముక్తమాల్యద రాసింది ఎవరమ్మా?
శ్రీకృష్ణదేవరాయలు సారు.
బాగా చెప్తున్నారు పంతులు గారు. సీతారాం నాతోరా. ఏమిటిది సీతారాం, ఇలాంటి చదువుల వల్ల ఏంటి ఉపయోగం? ఈ చెత్త చదువులు చదువుకునే మన దేశంలో ఉన్న విద్యావంతులంతా ఎందుకు చేతకాని చవటల్లా తయారవుతున్నారు? భారతదేశం స్వర్ణయుగం చెప్పుకోవటానికే ఎడ్యుకేషన్ అని పేరు పెట్టారు. మనం కూడా అలా చేస్తే ఎలా?
మరి ఏం చేస్తామన్నా, చదివే పుస్తకాల్లో ఉన్నవి అదేగా.
<laughs> మన విప్లవ సాహిత్యం గురించి చెప్పు, శ్రీశ్రీ చెప్పు, కాళోజీ చెప్పు.
అన్నా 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 ఇవన్నీ వాళ్ళకేమర్థమవుతాయి, చిన్న పిల్లలు.
అందుకే బాగా త్వరగా అర్థమవుతాయి.
మన ఉద్యమానికి వాళ్ళ చదువుకి ఏంటన్నా సంబంధం?
మరి వాళ్ళని చదివించేది ఎందుకు? చైతన్యవంతులు చేయడానికి. ఇలాంటి వాళ్ళు మనకు చాలా అవసరం.
అన్నా అన్నా ఆగన్నా, నువ్వు తప్పుగా ఆలోచిస్తున్నావు అన్నా. నువ్వు తప్పుగా ఆలోచిస్తున్నావు. మనం ఉన్నది ప్రజలకు పిల్లలకు మేలు చేయడానికి, మన స్వార్థానికి వాళ్ళు వాడుకోవడానికి కాదన్నా.
చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు సీతారాం. నిన్నెక్కడ వదిలి పెద్ద తప్పు చేశాను. నువ్వు చెప్పింది చాలు. స్కూలు లేదు, చదువు లేదు, పద.
అన్నా అన్నా నేను చెప్పేది నాన్నా.
లెనిన్ సీతారాం నీ తుపాకీని తీసుకురండి.
మీరు కానీ ఉండన్నా.
ఎక్కడ తీసుకెళ్తున్నారు సారు?
అన్నా అన్నా నేను లేకపోతే పిల్లలు చదువుకోరన్నా.
లక్ష్మణకి కొంచెం కోపం వచ్చింది. నాలుగు రోజులైతే మనోళ్ళు కోపం అంతా తగ్గించేసి మళ్ళీ వచ్చేస్తాను.
పదండి, స్వర్ణయుగం చెప్దురు గాని.
ఈ వేళకి చాలే, నాకు మూడు లేదు. ఇంటి దగ్గర మా ఆవిడ వెయిట్ చేస్తుంది. రేపు చెప్పుకుందాం. వృత్తము భాగాలు రాసుకో. ఏ ఏమిటా, ఎక్కడికి? రే చెయ్యి అథవా. రే నువ్వు ఆ సర్కిల్ వెయ్యి. సర్కిల్
సర్కిలా సార్? సరే సార్.
ఏమిటి అది? పలక మీదరా, పలక మీద.
ఓ పలక మీద సార్? కాదు సార్, పలక మీద కాదు, బయటికి వెళ్తే ఇంకా బాగా వస్తుంది.
రే నువ్వు జీవితంలో బాగుపడవురా. వీళ్ళని బాగు చేయటం నా వల్ల కాదు భగవంతుడా.
ఏమ్మా నువ్వు ఒక్కదానివే ఉన్నావే, నువ్వు వెళ్ళకపోయావు?
నేను ఎక్కలు రాస్తాను.
చదువుకుంటావా? నీ ఒక్కదాని కోసం స్కూలు పెడతారు. చెయ్యి, నాది బుద్ధి తక్కువ.
కళ్ళల్లో అత్యంత సున్నితమైన పొర రెటీనా. ఇక్కడే చిత్రాలు రూపుదిద్దుకుని మెదడుకి చేరుతాయి. సీతగారు, సీతగారు.
పోసింది పోసింది పున్నాయే, కోసింత నవ్వింది నీలా. దొరికిందిరా నీ పిల్లి నా మేకలకే. ఇంకెక్కడుందరా నీకు ఎత్తో? నాతోటి ఆటలంటరా. ఉండరా, కాలు మడుచుకుని వస్తా.
ఛీ!
ఏయ్.
ఆ, ఓలమ్మో, ఏటి అంత పెద్ద శబ్దం వచ్చేసినది? ఏటైపోనాది? ఆ, ఏటి?
అబులస అబులస, సీతారాంని పోలీసులు కాల్ చేశారని మన ఊరోళ్ళు అనుకుంటున్నారు.